హలో అండి, ఇవాళ వీడియోలో నేనైతే మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు ఈ రెసిపీని అలా చూపించబోతున్నాను. అంటే కొంచెం డిఫరెంట్గా చూపించబోతున్నానండి. ఇంతకీ రెసిపీ ఏంటి అంటే chukkakura chicken అండి. బ్యాచిలర్స్కి అయితే బెస్ట్ ఆప్షను. ఇంకా పొద్దున్నే పనులకి వెళ్ళిపోయే వాళ్ళకి, లేదు ఇవాళ చాలా లేట్ అయిపోయింది కుక్ చేయడానికి టైం లేదు అనుకున్న వాళ్ళకి ఈ రెసిపీ మంచి ఆప్షన్ అనమాట. నేను చెప్పిన స్టైల్లో ట్రై చేశారంటే మూడంటే మూడు నిమిషాల్లో వంట పూర్తయిపోతుంది. ముందుగా మీరు ఏ గిన్నెలో కుక్ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నె తీసుకోండి. నేను ఇక్కడైతే మట్టి పాత్ర తీసుకున్నాను. ఈ మట్టి పాత్రలో మనము ఎలాంటి కుకింగ్ చేసినా కూడా హెల్త్కి చాలా మంచిది. అలానే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా మట్టి పాత్రలో ట్రై చేయడానికైతే నేను చాలా ఇష్టపడతానన్నమాట, ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం కుక్ చేయాలనుకున్న పాత్రను అయితే తీసుకొని అందులో అందులో ఒక పచ్చిమిర్చి చీలికగా కట్ చేసుకొని వేసుకొని అలానే చికెన్ వేసుకోండి. నేను ఇక్కడ పావు కేజీ వరకు తీసుకున్నాను చికెన్ అయితే. అలానే రెండు టమాటాలు తీసుకొని నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న మూడు కట్టల చుక్కకూర అయితే వేసుకోవాలండి. చుక్కకూర ఎలా మనం కట్ చేసుకున్నా కూడా ఇందులోకి మెల్ట్ అయిపోతుంది కాబట్టి మరీ సన్నగా తరగాల్సిన పని అయితే లేదు. నెక్స్ట్ అయితే కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని, అలానే రెండు లేదా రెండున్నర టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతకంటే ముందుగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఆయిల్ వచ్చేసి మనకి ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ వరకు మనం చేసిన ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆన్ చేయకుండానే చేసాం. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పాత్ర ఏదైతే ఉందో, అంటే చికెను, చుక్కకూర, ఇంకా మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెని తీసుకెళ్ళి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేయడమే. వన్ మినిట్ వరకు మంటనైతే హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసినట్లయితే మంచి గ్రేవీ వస్తుంది. అలానే కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకున్న టైంలో ఇంకా మనకి వేరే పని ఏమన్నా ఉన్నా కూడా చేసేసుకోవచ్చు. అంటే ఇంట్లో పనులు ఏమున్నా కూడా చేసేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మూత పెట్టేసి ఉడకనిస్తే మనకు అడుగు కూడా అంటే ప్రమాదం ఉండదు కాబట్టి టేస్ట్ బాగుంటుంది, అలానే టైం కూడా సేవ్ అవుతుందండి. ఇక్కడ మనము గమనించినట్లయితే ఇక్కడ చక్కగా టమాటోలు మగ్గిపోయాయి. అలానే గ్రేవీ కూడా వస్తుందన్నమాట. కర్రీ నుంచి చూస్తున్నారు కదా, గ్రేవీ కూడా యాడ్ అవుతుంది. అలానే ఇంకా చికెన్ విషయానికి వస్తే చికెన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉడికిందండి.
వీడియోలో అంత కలర్ఫుల్గా అనిపించట్లేదు కానీ బయట అయితే సూపర్ కలర్ఫుల్గా కుదిరిందండి కర్రీ అయితే. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ఈ సింపుల్ వేలో ట్రై చేసి చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.